Vijayawada వరద బాధితుల సహాయార్థం విశాఖలోని డ్వాక్రా మహిళలు సైతం తమ వంతు సహాయం అందించేందుకు ముందుకు వచ్చారు. ఉత్తర నియోజకవర్గంలోని 17వ వార్డులోని డ్వాక్రా మహిళలు 10 రూపాయల చొప్పున 4,30,560 రూపాయల చెక్కును ఉత్తర నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకు అందజేశారు. ఉత్తర నియోజకవర్గంలోని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ చెక్కులను వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు బాధితులను ఆదుకోవడంలో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడూ ముందే ఉంటారని గుర్తు చేశారు. ఇందులో భాగంగానే అనేక మంది ప్రజలు వివిధ రూపాల్లో సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్న సేవలు ఎనలేనివని కొనియాడారు.
నిరంతరం ఉదయం నుంచి రాత్రి 11 గంటల వరకు పర్యవేక్షణ చేస్తూ పెద్ద ఎత్తున వరద తాకిడికి గురైన విజయవాడ ప్రజల్ని ఆదుకుని, అట్లాగే ఆదుకోవడంలో అధికార యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము, అట్లాగే స్వచ్ఛందంగా పార్టీలకి అతీతంగా కూడా Telugu Desam party, BJP, Janasena party cadre ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. మనం సుదూర ప్రాంతంలో ఉన్నాము కాబట్టి మన వంతు సహాయ సహకారాలు అందించడానికి ఒక చిరు ప్రయత్నము చేయటం జరిగింది. ఆ ప్రయత్నంలోనే భాగంగా మనం ఎవరికైతే సహాయం చేద్దాం అనుకుంటున్నామో ముందుగా నేను కూడా చేయాలి కాబట్టి నేను ఎమ్మెల్యేగా నాకు వచ్చి నెల రోజుల జీతము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వటం జరిగింది. మంది ఎమ్మెల్యేస్ కూడా మేము విజయవాడ వరద బాధితులకి మేము కూడా అండగా ఉంటాము అని చెప్పి మీరు మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి మాకు మీ చెక్స్ అన్నీ ఇచ్చినందుకు, అట్లాగే ఈ సిఓస్ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మనకి నార్త్ నియోజకవర్గంలో 17 వార్డులు ఉన్నాయి. 17 వార్డులకి కూడా టోటల్గా అమౌంట్ 4,30,560 రూపాయలు మొత్తము కలిసి చెక్స్ ఇవ్వటం జరిగింది. ఇది ఎక్కడా కూడా ప్రతిదీ అమౌంట్ కూడా ట్రాన్స్పరెంట్గా చెక్కుల రూపంలోనే మనము ఇవ్వటము జరుగుతుంది, ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share, subscribe and our channel.